నమస్కారం. సూర్య భగవానుడు అక్టోబర్ 17వ తారీఖున తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది మూడు రాశుల వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ శుభ ఫలితాలు మూడు రకాలుగా ఉంటాయి. మొదటిది, వీరికి సంపద, అదృష్టం రెండు పెరుగుతాయి. రెండవది, కెరియర్లో మంచి మంచి అవకాశాలను ఇస్తుంది. మూడవది, ఆస్తి కొనుగోళ్లు, రియల్ ఎస్టేట్ ఒప్పందాలకు చాలా మంచి సమయం అవబోతుంది. సూర్యుడు తులారాశిలో నీచ పొందుతాడు. కానీ ఇక్కడ ఏమైందంటే, సూర్యుడు 17వ తారీఖున తులారాశిలో ప్రవేశించినప్పుడు ఆల్రెడీ అక్కడ కుజబుధులు కలిసి ఈ మూడు గ్రహాలు ఈ మూడు రాశులకి మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు ఈ మూడు రాశుల గురించి ఒక్కొక్కటిగా చర్చించుకుందాం. మొదటి రాశి అదృష్టం పొందబోయేది మేషరాశి. వీరికి 7వ స్థానంలో సొంత రాశ్యాధిపతి, 5వ రాశ్యాధిపతి కలిసి మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. అక్టోబర్ 17 నుంచి మేషరాశి వారికి మంచి ఫలితాలు కలగబోతున్నాయి. రెండవ రాశి dhanassu రాశి. వీరికి 11వ ఇంట్లో సూర్య కుజులు ఇద్దరూ కలిసి మంచి ధనయోగాన్ని ఏర్పరచబోతున్నారు. మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి లాభస్థానంలో కుజ బుధ సూర్య కలయిక చాలా మంచి బలమైన రాజయోగం ఏర్పరచబోతుంది. ఈ మూడు రాశుల్లో మీది ఉందా? కామెంట్ చేయండి.